నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకు వందనాలు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా అసలు ఈరోజు నేను ఈ విధంగా నిలబడి మాట్లాడతానని అయితే అనుకోలేదు. నిన్నటి ఈ సమయానికి అసలు నాకు స్వరమే లేదు, మాట్లాడటానికి కూడా అసలు గొంతు సహకరించలేదు. అనుకున్నాను అనమాట. మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి తన శిష్యులతో గెత్సెమనే తోటలో చెప్తారు, ఆయన ప్రార్థించడానికి వెళ్ళినప్పుడు, మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు లేచి ప్రార్థన చేయండి, మెలకువగా ఉండుడి, ఎందుకంటే ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనము. మనము ఆత్మలో చాలా సిద్ధపాటు కలిగి ఉంటాం, కానీ అపవాది శరీరం ద్వారా మనల్ని బలహీనపరచాలని చూస్తాడు. మరి అదేవిధంగా మరి ఎక్కడ కొట్టాలనుకున్నాడంటే అసలు మాట్లాడాలంటే స్వరమే కావాలి కదండి. మరి ఆ స్వరమే లేకుండా చేస్తే మరి మాట్లాడనేమో అనుకున్నాడు, కానీ అపవాది కన్నా గొప్పవాడు దేవుడు, మన దేవుడు. హల్లెలూయా. మరి వెంటనే బాబీ వెళ్ళి ఒక ట్యాబ్లెట్ తీసుకొని వచ్చాడు. మరి అది వేసుకొని పడుకున్నాను. అంతేకాకుండా మరి మిన్ను కూడా అసలు బాగాలేదండి ఆరోగ్యం, ఫీవరు, వామిటింగ్స్ అవుతున్నాయి. మరి ఆ బిడ్డను చూస్తూ మనము పెద్దవాళ్ళు ఎట్లయినా తట్టుకోగలం, కానీ మరి చిన్న బిడ్డలు మనల్ని విడిచిపెట్టరు బాగాలేనప్పుడు. మరి అదే ప్రార్థనలో పెట్టుకున్నాను, ప్రభా నీవే నన్ను నిలబెట్టుకో, ఒకవేళ నేను నీ సన్నిధిలో మాట్లాడాలని నీ చిత్తమైంటే కనుక నన్ను బలపరిచి మరి రేపటి దినాన్ని నిలబెట్టని ప్రభువుని అడిగాను. మరి దేవుడిచ్చిన మరి గొప్ప కృపను బట్టి ఈ మధ్య ఈ మధ్యాహ్న సమయం మరి మీ మధ్య నేను నిలబడ్డకు దేవుడు నా పట్ల చూపించిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నానండి. అట్లానే ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు, కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. అందరికీ వందనాలండి. మరి మూడు మాటల అనంతరం మరి మంచి మంచిగా మరలా మన బాడీ రిఫ్రెష్ అవ్వడానికి మరలా దేవుడు ఎంతో కృప చూపించాడు. ఆమేన్. మరి నాలుగో మాట మనము ధ్యానించుకోబోదామండి. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ర ప్రేమ గల తండ్రి, యేసయ్యాని ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా, అల్పురాలైన నన్ను ప్రభువా, యోగ్యత లేని నన్ను ఈ నాయన నిలవబెట్టుకొని ప్రభువా మరి సెలవులను పలికిన నాలుగో మాటను ధ్యానించడానికి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. తండ్రి, శరీరం ఎంత బలహీనమైనప్పటికీ ప్రభువా నన్ను సిద్ధపరిచి నాయన మరి నాయన మరి మా అందరితో మీరు మాట్లాడబోతున్నందుకు మీకు వందనాలు. తండ్రి, నీ ఆత్మతో నన్ను నింపండి. ఎటువంటి అపవాది శక్తులు, అంధకార శక్తులకు తావు లేకుండా తండ్రి మేమందరము కూర్చొని చక్కగా నీ మాటలు ధ్యానించుటకు మా అందరికీ నాయన ప్రభా నీవే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల ద్వారా కానీ ప్రభా మరి నాయన మరి అట్లాగే ఆయన ప్రభా శోధన అపవాది కలిగించకుండా వాడిని లయపరిచి సమస్త మహిమ ఘనత మీరు మాత్రమే పొందుకొనమని అయ్యా మరి తండ్రి వింటున్న మా అందరికీ వినగలిగే చెవిని గ్రహించగలిగే జ్ఞాన హృదయమును దయచేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మరి యేసయ్య సిలువలో పలికిన మరి మొదటి మూడు మాటలు ఎవరి కోసం పలికినట్టు మనం చూస్తున్నామండి? ఇతరుల కోసము ఆయన సిలువలో పలికాడు. మరి నాలుగవ మాట నుంచి చివరి మాట ఏడవ మాట వరకు ఆయన తనను గురించి తాను మాట్లాడుకున్నట్టుగా మనము చూడగలం అన్నమాట. మరి ప్రతి సంవత్సరం లాగే మరి మనము గుడ్ ఫ్రైడే, ఈ శుభ శుక్రవారం అంటే ఏదో వాడుక పరంగా వచ్చి ఏదో కూర్చొని ప్రతి సంవత్సరం చెప్పే మాటలే కదా, మరి ప్రతి సంవత్సరము అదే మాటలు వింటాం కదా అని ఒకవేళ ఎవరైనా వచ్చి మరి అట్లా కూర్చున్నట్లయితే అది మరి ఎంత మాత్రం కూడా మన ఆత్మీయ జీవితాలకి మేలుకరము కాదండి. ఎందుకంటే మనం ఎంత మరి నూతనమైన మరి ప్రతి సంవత్సరము వింటున్నా కూడా ఏదో ఒక మాట ద్వారా దేవుడు మనందరితో మాట్లాడతాడనమాట. కాబట్టి మరి ఏదో మనం వచ్చి కూర్చున్నామనే ఇదిగా కాకుండా మరి ఈ ఏడు మాటల్లో ప్రభువా ఏదో ఒక మాట ద్వారా నీవు నాతో మాట్లాడు, ఏదో ఒక మాట ద్వారా ద్వారా మరి మన జీవితాలకి దేవుడు మేలుకరంగా ఏదైనా చేయబోతున్నాడేమో అది మనము గ్రహించి మనం అందరము కూడా, నేను కాదు మీరు కాదు, మనందరము కూడా కూర్చొని మరి జాగ్రత్తతో దేవుని మాటలు వినవలసిందిగా మనం చేస్తున్నాను. మరి యేసయ్య సిలువలో పలికిన ఏడు మాటలలో నాలుగో మాట ఒకసారి చదువుదామండి, అక్కడ కనబడుతుంది. బైబిల్ తెరవనక్కర్లేదు, ఒకసారి చదువుదామా? ఏలి ఏలి లామా సబక్తాని. ఈ మాట అయితే మనకు అర్థం కాలేదు కదండి, ఎందుకంటే మన భాషలో లేదు. కానీ దానికి అర్థము వచ్చే మాట ఏంటండి? నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. మరి మనందరం మరి కన్ఫ్యూజ్ అవుతామనమో ఏమో, మనందరి కొరకు దేవుడు ముందుగానే దాని అర్థాన్ని కూడా బయలుపరిచాడు. మనము ఈ వచనం చూసినట్లయితే మరి మత్తయి సువార్త చదువుకున్న లేఖన భాగంలో ఇరవై ఏడవ అధ్యాయము మరి నలభై ఆరో వచనము, ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. మరి మనం గమనించినట్లయితే మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకంట ఆ దేశం అందంతట ఏం కమ్మిందంటండి? చీకటి కమ్మిందంట. మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ ఘట్టంలో అంటే ఆ ప్రాసెస్లో ఏదైతే మరి రాత్రికాల సమయం నుంచి ప్రధాన యాజకుల దగ్గరికి, అట్లాగే మరి పొంతి పిలాతు దగ్గరికి, అధికారుల దగ్గరికి ఆయన తిప్పుతూ వచ్చారు కదండి. మరి ఎంతో హింసిస్తూ మరి ఆయన్ని కొడుతూ బాధిస్తూ ఆ రాత్రంతా ఆయన్ని తిప్పుతూనే ఉన్నారు. ఆ సిలువను మోసుకుంటూ మరి కొండ దగ్గరకు, గొల్గొతా కొండ దగ్గరకు ఆయన తీసుకొని వచ్చారు.
మరి ఏది జరిగినా కూడా ఆయన ఆ ప్రక్రియలో ప్రతిదీ కూడా మనం గమనించవలసింది ఏంటంటే ప్రవచనాత్మకమైనది. ప్రవచనాత్మకమైనది అనగా అర్థం ఏంటంటే ముందుగానే దీని గురించి ప్రవక్తలు కొంతమంది ప్రవచించారు. ఒక రోజో రెండు రోజుల ముందుగా కాదు, కానీ కొన్ని వేల సంవత్సరాలకు ముందుగానే యేసుక్రీస్తు యొక్క సిలువను గురించిన ప్రవచనాలు ప్రవక్తలు ప్రవచించారు. అయితే ఇక్కడ మనం ఏం గమనించగలమంటే అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏం జరిగిందంటే మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల దాకా అంట ఆ దేశం అందంతటా ఏం కమ్మిందంటండి? చీకటి కమ్మింది. కానీ అక్కడ అంత జరుగుతున్నా కూడా అక్కడున్న ప్రజలకి మరి అదేంటో వాళ్ళకి అర్థం కాలేదు, దానిని వాళ్ళు గ్రహించలేకపోయారు. మరి మనం గమనించినట్లయితే ఈ ప్రవచనము ఉందా, ముందుగానే చెప్పబడిందా అంటే ఖచ్చితంగా చెప్పబడింది. చూద్దామండి, ఆమోసు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆమోసు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఆమేన్. మరి చదవబడిన లేఖన భాగంలో మనం గమనించినట్లయితే ఆ దినమున నేను, మరలి చదవండి, ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింప చేసేదను. మరి ఆమోసు ప్రవక్త ద్వారా ముందుగానే ఈ వాక్యము ప్రవచించబడింది అనమాట. అయితే మరి అప్పటికి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి శాస్త్రులు పరిశీలకు ధర్మశాస్త్రం తెలియదా అండి? ఖచ్చితంగా తెలుసు. అయినప్పటికీ అయ్యో ఎందుకు ఇట్లా జరిగింది, మరి మనమైతే అట్లా చూస్తూ ఉంటామండి. ఇప్పుడు సపోజ్ మనము కూర్చున్న విధంగానే ఒక ఒకేసారి చీకటి కమ్మేసింది అనుకోండి, అసలు మొత్తం చీకటి అయిపోయింది, ఇది మధ్యాహ్న సమయం, మొత్తం అంతా చీకటి అయిపోయింది. మనం ఏమనుకుంటామండి? గ్రహించకుండా ఉంటామా? అట్లా కూర్చుంటామా? అలా కూర్చోం. ఏం చేస్తాం? ఆలోచిస్తామా లేదా? ఎందుకు ఇట్లా జరిగింది, ఎందుకు ఈ విధంగా అయ్యింది, మన దగ్గరేనా, ఓన్లీ ఏలూరులోనే ఇలా జరిగిందా, లేదా చుట్టుపక్కల ఫోన్ చేసి కూడా మనము అడుగుతాం. ఆ దేశం అందంతటా చీకటి కమ్మితే అక్కడున్న ప్రజలు దానిని గ్రహించలేకపోయారంట. గ్రహించలేకుండా మరి ఏమంటున్నారంటండి, మనం గమనించినట్లయితే నలభై ఏడవ వచనంలో అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియాను పిలుచుచున్నాడు అనిరి. అక్కడ ఉన్న వాళ్ళు ఎందుకు సృష్టి ఈ విధంగా మారిపోయింది, మిట్ట మధ్యాహ్నం మరి ఎండగా ఉండవలసిన సమయం, వెలుగుగా ఉండవలసిన ప్రాంతం అంతా చీకటి కమ్మేస్తే మరి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రభువు ఏలియాను పిలుస్తున్నాడని వాళ్ళు ఇంకా క్రూరత్వంతో హేళన చేస్తూ కించపరుస్తూ దేవుణ్ణి వారు అవమానిస్తున్నారంట. మరి మన మరి అక్కడ మనం గమనించినట్లయితే కొంతమంది చాలా భయాందోళనలో ఉన్నారు అక్కడ ప్రజలు.
కొంతమంది చాలా క్రూరత్వంతో నిండి ఉన్నారు, కొంతమంది దేవుని యందు భయభక్తులు నిలిపి ఉన్నారు, కొంతమంది ఏడుస్తున్నారు ప్రభువా నీకెందుకు ఈ పరిస్థితి వచ్చిందని. రకరకాల మనస్తత్వాల్ని మనం అక్కడ చూడగలుగుతున్నాం. అయితే చాలా మటుకు కూడా అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ జరుగుతున్న విషయాన్ని మాత్రం పూర్తిగా మర్చిపోయారు. ఆ చుట్టూ ఏం జరుగుతుందో వాళ్ళు గ్రహించలేకపోయారు. అరే ఆల్రెడీ ఆమోసు ప్రవక్త దీని గురించి ప్రవచించారు కదా, ఆ దినమున నేను సూర్యుని అస్తమింపజేస్తాను, దేశమంతటా చీకటి కమ్ముతుందని ముందుగానే చెప్పాడు కదా, అదే ఈరోజు అనుకుంటా, అయితే ఈయన నీతిపరుడు అనుకుంటా, ఈయన నమ్మకమైన వాడు అనుకుంటా, మనము ఒక నిర్దోషిని తీసుకువచ్చి దోషిగా చేసి నిలబెట్టి ఆయన్ని హింసిస్తున్నామే అని ఒక్క వ్యక్తి కూడా ఆ విషయాన్ని గ్రహించలేకపోయారు. అయితే ఆయన ఆ వచనం పలుకుతూ, ఆ మాట పలుకుతూ గట్టిగా పలికినట్టు మనం చూస్తున్నాం. బిగ్గరగా కేక వేశాడని ఉంది అక్కడ. ఎందుకని ఆయన గట్టిగా మాట్లాడవలసి వచ్చిందండి? ఎందుకంటే ఆ మాట అందరికీ వినపడాలి. ఆయనలో ఏమాత్రము శక్తి లేదండి. ఆయన ఒంట్లో ఉన్న రక్తం అంతా ఏమైపోతుంది? కారిపోతుంది. ఇంకా ఒంట్లో నీరు మాత్రమే మిగిలి ఉంది. అంతటి స్థితికి యేసు ప్రభు వారు వచ్చేసున్నారు. అయినప్పటికీ ఆయన శక్తినంతా కూడా తీసుకుని బిగ్గరగా గట్టిగా మాట్లాడుతున్నాడంట. ఏమని? ఏలీ ఏలీ లామా సబక్తాని. అందుకు అర్థము నా దేవా నా దేవా నీవెందుకు నా చెయ్యి విడిచిపెట్టేశావని. అక్కడ ఉన్న ప్రజలందరైనా వినాలన్న మాట ఆయన పలుకుతున్నాడు అనమాట. అయితే ఇది కూడా ప్రవచనాత్మకమైన మాటేనండి. ఈ మాట కూడా ముందుగానే మరి ఆ దావీ దావీదు భక్తుడు ఈ మాటను ప్రవచించాడు. మరి మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనము, ఇరవై రెండవ కీర్తన, నా దేవా నా దేవా నీవు నన్ను ఏలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేలా దూరముగా ఉన్నావు. మరి ఈ మాట దావీదు భక్తుడు యేసుక్రీస్తు గారి గురించి ముందుగానే ప్రవచించేశారు. మరి దేవుడు అరుస్తున్నాడు, తండ్రితో మాట్లాడుతున్నాడు, నా దేవా నా దేవా నీవెందుకు నా చెయ్యి విడిచిపెట్టేశావు ప్రభు అని. అయితే ఆ మాటను వారు చాలా హేళనగా తీసుకున్నారండి. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం మనం చూసినట్లయితే, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై ఆరు వచనం చదువుదాం. ఒకడు పరిగెత్తిపోయి ఒక స్పంజి చిరకాలో ముంచి రెల్లున తగిలించి ఆయనకు త్రాగనిచ్చి తాళుడి, ఏలియా వీని దింపవంచునేమో చూతుమని అన్నారంట. మరి ఆయన దాహంగా ఉన్నాడేమోనని చేదు చిరకను ముంచి ఆయనకి ఇచ్చి ఏమని హేళన చేస్తున్నారంటండి?
ఏలియా ఒకవేళ దించుతాడేమో, ఏలియా ఏలియా అని అరుస్తున్నాడు కదా, ఏలియా వచ్చి ఒకవేళ రక్షిస్తాడేమో చూద్దామని ఎంత హేళనగా మరి యేసు ప్రభువుని వాళ్ళు మరి హేళన చేస్తారు. ఇంకా వారి హృదయాల్లో క్రూరత్వమే ఉందని ఆనాడు ఆ ప్రజలు అక్కడ జరుగుతున్న మార్పును గుర్తించలేదు. దేవుడు అరుస్తున్న ఆ కేకలోని అర్థాన్ని వాళ్ళు గ్రహించలేదు. అట్లానే ఈ రోజు కూడా ఇప్పటికీ చాలామంది కూడా యేసు ప్రభు ఎందుకు ఆ రోజు ఆ మాటను అంత గట్టిగా ఆయన అరిచాడో ఆ అర్థాన్ని చాలామంది నేటికి కూడా గ్రహించలేకపోతున్నారండి. ఎంత విచారకరమైన విషయం ఏంటంటే, నేను కొన్ని యూట్యూబ్స్లో మరి దేవుని గురించి నా మాటలు చూస్తున్నప్పుడు దాని కింద చాలామంది చాలా కామెంట్స్ పెడతారండి. మరి గొర్రె బిడ్డలు అంటారు, ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ మతానికి సంబంధించిన మాటలు రాస్తూ ఉంటారు, వారి దేవుళ్ళని వాళ్ళు హెచ్చించుకుంటారు. అవి చదివినప్పుడు నాకు చాలా బాధ కలుగుతుంది అనమాట. ఏంటి ప్రభా, ఇంకా నిన్ను హేళన చేసే వాళ్ళు ఉన్నారు, ఇంకా నిజమైన దేవుడు నీవని తెలుసుకోలేని వాళ్ళు ఉన్నారా ప్రభువా, వీరందరి కోసమైనా నువ్వు ఈరో మరి ఆ రోజు సిలువలో నువ్వు వేలాడి తీయబడ్డావు అని మరి ఆ కామెంట్స్ చదివినప్పుడు ప్రతిసారి నాకు చాలా బాధ కలుగుతుందండి. ఈ రోజుకు కూడా చాలామంది ఆ అర్థాన్ని గ్రహించలేని స్థితిలో ఉన్నారనమాట. ఆ వారిలో ఇంకా క్రూరత్వము చావలేదంట. అయితే ఆ దేశం అంతా అప్పటికే చీకటి కమ్మేసింది. మరి అయినా కూడా ఎవ్వరూ దాన్ని గ్రహించలేకపోయారు. వారి మనోనేత్రాలు తెరవబడలేదంట. నిజమైన దేవుడు ఆయనే, మెస్సయ్యగా వచ్చిన దేవుడు ఆయనే అని ఇంకా వారి మనోనేత్రాలు తెరుచుకోబడలేదంట. అయితే నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడుచుతావని ప్రభువు మరి మాట్లాడాడు. మిమ్మల్ని అందరిని ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఈ మాట ఇది ప్రశ్న లేక జవాబా? ఇది క్వశ్చనా లేక ఆన్సరా? నాకు చెప్పాలి. నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి? వెరీ గుడ్, ప్రశ్నే కదండి. ఈ మాట ఎవరు ఎవరిని అడుగుతున్నారు? కుమారుడు తన తండ్రిని అడుగుతున్నాడు. మరి యేసయ్య తన తండ్రిని ఎందుకు తన చేయి విడిచావని అడిగిన ప్రశ్న. అయితే మరి ఈ నాలుగో మాట అడిగిన ప్రశ్నకు మరి సమాధానం లభించిందా అండి? లభించిందా? లభించింది, ఖచ్చితంగా లభించింది. మరి కన్నీటితో ఒక కుమారుడు తన తండ్రిని అడుగుతున్నాడు, తండ్రి ప్రభువా నా నా దేవా నన్నెందుకు నా చెయ్యి విడిచిపెట్టేశావు? మరి ఈ మాట అడుగుతున్నప్పుడు మరి యేసయ్య యొక్క మానసిక స్థితి ఎట్లా ఉండి ఉంటుందండి? దేవునితో సమానంగా కూర్చుండే భాగ్యాన్ని ఆయన విడిచిపెట్టేశాడు. మరి ఫిలిప్పీలకు వ్రాసిన పత్రికలో ఉంటుంది, తెరిచి చదవాల్సిన మరి సమయం లేదు కాబట్టి చెప్పేస్తున్నాను.
తండ్రితో కూడా కూర్చొని సమానమైన భాగ్యాన్ని ఆయన కాదనుకున్నాడంటండి. దీనుడుగా ఒకే ఒక్కటి ఆయన ఏం చూపించంటే విధేయత, ఒబీడియన్స్ చూపించాడు తండ్రికి. ఏమి మాట్లాడలేదు, నువ్వు వెళ్ళు అనగానే ఆయన విధేయత చూపించి మన కొరకు ఈ లోకానికి ఆయన వచ్చేసాడు అనమాట. ఆయన మానసిక సంఘర్షణకి ఎంతగానో గురవుతున్నాడు. ప్రభువా ఎందుకు నా చేయి నువ్వు విడిచిపెట్టేశావు? అయితే ఆ ప్రజలు ఆ పరిస్థితిని అర్థం చేసుకోకుండా ఇంకా కించపరుస్తూ మాట్లాడుతున్నారంటండి. మరి ఇదే సందర్భాన్ని మనము మరి ఇంకొక తండ్రి కుమారుల జీవితంలో కూడా మనం చూస్తామండి. ఎవరో చెప్పగలరండి? ఒక కుమారుడు తన తండ్రి ప్రశ్ని ప్రశ్నిస్తున్న సందర్భం అదే కొండ మీద మనం గమనించినట్లయితే, ఆ వెరీ గుడ్, అబ్రహాము ఇస్సాకు. ఇస్సాకు కూడా చాలా అమాయకంగా తన తండ్రి వెంట మోరియా పర్వతానికి వెళ్తున్నాడంట. అక్కడ వెళ్తున్నప్పుడు మరి కుమారుడు తండ్రిని అడుగుతున్నాడు, ఇస్సాకు అబ్రహామును అడుగుతున్నాడు, తండ్రి అన్నీ ఉన్నాయి కదా, కట్టెలు ఉన్నాయి, కట్టెలు కాల్చడానికి నిప్పు అన్నీ ఉన్నాయి, మరి దహన బలిగా అర్పించడానికి గొర్రెపిల్ల ఏది? మరి ఆ మాట అడిగినప్పుడు తండ్రి హృదయం బ్రద్దలైపోయి ఉంటుంది కదండి. ఏమీ మాట్లాడలేదు అబ్రహాం. ఏమన్నాడు తెలుసా? నా కుమారుడా, మరి దేవుడే చూసుకుంటాడు. మరి అదే సందర్భం ఇక్కడ కూడా అదే. మరి కొంతమంది బైబిల్ పండితులు ఏమంటారంటే ఆ అదే గొల్గొతా కొండ మోరియా పర్వతము కూడా ఒకటే అని చెప్పబడింది అనమాట. ఆనాడు ఇస్సాకు అబ్రహాముని తండ్రి మరి గొర్రెపిల్ల ఏదని అడిగినట్లుగా మరి ఈ లోక పాపాన్ని మోసుకొని పోచున్న మరి ఈ గొర్రెపిల్లగా దేవుడు వచ్చి తన తండ్రిని అడుగుతున్నాడు, తండ్రి నా చేయి నువ్వు నన్ను ఎందుకు విడిచిపెట్టేశావు? మరి మన పరలోకపు తండ్రి ఎంత బాధపడి ఉంటాడో కదండి, మరి ఎంత తల్లడిల్లిపోయి ఉంటాడో. మరి ఆ రోజు కనుకండి మరి అదే అర్థము కనుక ప్రజలకు కనుక అర్థమై ఉండుంటే, ఆ చుట్టూ ఎవరైతే నించొని యేసుక్రీస్తు వైపు చూస్తున్నారో వాళ్ళ గనక ఈ అర్థం అర్థమై ఉంటే వారి హృదయాలంటండి బ్రద్దలైపోయి ఉండేవంట. ఎందు నిమిత్తం దేవుడు ఆ రోజు సిలువలో వేలాడదీయబడుతున్నాడో ఆ ఇన్సిడెంట్ కల్లారా చూస్తున్న ప్రజలకి ఆ అర్థం అర్థమై ఉంటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచిపెట్టావని ఏసే గట్టిగా అరుస్తున్న ఆ మాట యొక్క అర్థం వారికి అర్థమై ఉంటే వారి గుండె పగిలిపోయి ఉండేదంటండి. కానీ ఈరోజు కూడా అనేక మంది ఎన్ని సంవత్సరాలుగా దేవుని యొక్క సిలువను ధ్యానిస్తూ ధ్యానిస్తూ వస్తున్నాం. ఇంకా చాలామంది గుండెలు బ్రద్దలవ్వలేదు, చాలామందికి అర్థము కావట్లేదు. యేసయ్య యొక్క సిలువ త్యాగము వారికి అర్థం కావట్లేదు. ఆయనను గనక మనం సరిగ్గా అర్థం చేసుకొని ఉండుంటే అంటండి మనము ఆయనను వదిలిపెట్టి ఉండలేమంటండి. ఆయన పాదాలు పట్టుకొని మనము ఉండలేమంట. ఏది కూడా మనల్ని ఆయన నుంచి దూరము చేయలేదంటండి. అయితే మనం ఇంకా దూరంగా ఉంటున్నామంటే ఇంకా మనము దేవుని యొక్క ఆ అంతరార్థాన్ని, ఆ అర్థధ్వనిని మనం సరిగ్గా ఆయన్ని అర్థం చేసుకో, ఆనాడు ఆ ప్రజలు అర్థం చేసుకోలేదు, ఈనాడు మనం కూడా దేవుణ్ణి అర్థము చేసుకోలేని స్థితిలో ఉన్నాం. అయితే మరి ఇంత బాధ కుమారుడు అనుభవిస్తున్నా కూడా దేవుడు తండ్రి ఎందుకు చూస్తూ ఊరుకున్నాడు? మరి నిన్నటి నుంచి నా కుమార్తె మరి చాలా లేవలేని స్థితిలో ఉంది. మరి నేను చెప్పలేకపోతున్నాను కానీ అస్సలు మాట్లాడలేదని మీ అందరికీ తెలుసు. చాలా చలాకీగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. మరి ఒక మానసిక పిల్లలు అట్లా ఉంటారో అట్లా ఉందండి. నోరు తెరిచి అట్లానే పడుకొని ఉంది. అది నేను చూడలేకపోయాను ఒక తల్లిగా. నేను బాధ అట్లానే ఉన్నాను, నాకు బాగాలేదు, పడుకున్నాను, నేను చూడలేకపోతున్నాను. మరి నా బిడ్డ మరి అట్లా ఉంది. మరి ఈ లోకమ పరమైన తల్లిగా నేను ఇంత బాధ అనుభవిస్తుంటే మరి పరలోకపు తండ్రి ఎంత బాధను ఆయన మరి ఆయన ఓర్చుకున్నాడా అని నాకు అర్థమైందనమాట. నేను అనుకున్నాను, ప్రభువా కొంతసేపే ఉంటుంది ఈ బాధ, రెండు మూడు రోజులైతే మందులేస్తే తగ్గిపోతుంది, అయినా నువ్వు స్వస్థపరుస్తావు ఈలోపే. అయినా నేను చూడలేకపోతున్నానే నా నా బిడ్డ యొక్క బాధ. ఎందుకంటే అస్సలు మాట్లాడలేదండి, నోరు తెరిచి అట్లానే ఉంది, మింగలేకపోతుంది, తనకి చెవులు ఇదంతా నొప్పిగా ఉంది. ఒక తల్లిగా నేను చూడలేకపోతున్నాను ఆ బాధ. అయితే మరి పరలోకపు తండ్రి తన కుమారుని యొక్క బాధ ఎట్లా ఓర్చుకున్నాడండి? ఎందుకు ఓర్చుకున్నాడు? ఓర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. అయితే మరి వారి బాధను మనమైనా అనుభవించడానికి మరి మనం సిద్ధపడతాం. మన మన బిడ్డల బాధను మనం అనుభవించడానికి సిద్ధపడతాం. ప్రభువా ఆ బాధ ఏదో నాకు పెట్టినా బాగుండు కదా, నా బిడ్డలకి ఎందుకు ఇట్లాంటి బాధ మరి నువ్వు ఇచ్చావని మనము తల్లిదండ్రులుగా కృంగిపోతాం. కానీ మరి పరలోకపు తండ్రి తన కుమారుని మన కోసం విడిచిపెట్టేశాడండి, తన చెయ్యి విడిచిపెట్టేశాడు. మరి కుమారుని యొక్క ఆవేదన నుండి వచ్చిన ప్రశ్నకు తండ్రి యొద్ద ఉన్న ఏకైక సమాధానం మనం ఇప్పుడు చదవబోతున్నాం, చూడబోతున్నాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారు వచనం చదువుదామండి. యోహాను సువార్త మనందరికీ తెలిసిన వాక్యమే. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంతగా ప్రేమించాడంటే అండి దేవుడు తన ఏకైక కుమారుని మనందరి కోసం సిలువలో చనిపోవడానికి సహితమైన తన కుమారుని చేయిని విడిచిపెట్టేశాడు. ఎంత ప్రేమించకపోతే తన కుమారుని మన కోసం విడిచిపెట్టేస్తాడండి. పరిశుద్ధుడిగా ఉన్న తన కుమారుణ్ణి, పరలోకానికి వారసుడిగా ఉన్న తన కుమారుణ్ణి, పాపానికి దాసులమైపోయిన మనల్ని విడిపించడం కోసం ఆయన పాపిగా మార్చేశాడు. తన కుమారుని చెయ్యి విడిచిపెట్టేశాడు. అట్లానే శాపగ్ర శాపగ్రస్తులంగా మిగిలిపోవలసిన మనల్ని నిత్య జీవ వారసులుగా చేయడానికి దేవుడు తన కుమారుని చెయ్యి విడిచిపెట్టేశాడు. అట్లానే గొర్రెల రక్తం ద్వారా, అప్పటిదాకా ఎడ్ల రక్తం ద్వారా మరి బలులు అర్పిస్తూ తాత్కాలికంగా మరి బలి బలియాగం జరుపుతున్న ప్రజలకి ఇంకా చాలు, ఇక ఈ బలులు అర్పించడం చాలు, ఏకైక బలిగా నా కుమారుని మీ కొరకు నేను పంపిస్తున్నాను, మీ మీ కొరకు ప్రాయశ్చిత్తంగా నా కుమారుని పంపిస్తున్నానని అందుకోసము తన కుమారుని చెయ్యి తండ్రి విడిచిపెట్టేశాడు. ఒకవేళ కనుక ఆయన విడిచిపెట్టకపోయింటే, ఆయన మనకి అనుగ్రహింపబడకపోయింటే, మరి పదహారు వచనంలో మనం చూద్దాం, యేసుక్రీస్తును మన కొరకు ఆయన అనుగ్రహించాడండి. అనుగ్రహించడం అంటే ఏంటో తెలుసండి? గిఫ్ట్గా మన కొరకు ఇచ్చాడంట, ఒక వరంగా ఇచ్చాడంట. మనకి ఏది కూడా ఫ్రీగా వస్తే దాని వాల్యూ తెలియదు కదండి. ఏదైనా ఖరీదు పెట్టి కొంటేనే దాని యొక్క వెల మనకు తెలుస్తుంది. అమ్మో అంత రేటు పెట్టుకున్నా, రెండు రూపాయలు పెట్టుకున్నా కూడా మనం ఏం చేస్తామండి, దాన్ని దాని గురించి జాగ్రత్త దాస్తాం. అదే ఏదైనా ఫ్రీగా వచ్చిందనుకోండి, ఏం చేస్తాం, దాని గురించి మనకి లెక్క ఉండదు. అట్లానే అనుగ్రహించాడు, ఉచితంగా మన కొరకు తన కుమారుని ఇచ్చేశాడు. ఆయన చెప్తున్నాడు కదా, ఒకే ఒక్క సమాధానంతో కుమారుడు అడిగారు ప్రశ్న, నా దేవా నా దేవా నన్ను ఎందుకు నీవు చేయి విడిచిప విడిచిపెట్టవా అని అడిగిన ప్రశ్నకు తండ్రి ఇస్తున్న ఏకైక సమాధానం, నేను లోకమును ఎంతో ప్రేమించాను. లోకంలో ఉన్న వాళ్ళందరూ పరిశుద్ధులా అండి? కాదు, అందరూ పాపులే, అందరూ ఎవ్వరూ నీతిమంతులు లేరంట. అందరూ పాపం చేసి నరకానికి పాత్రులమైన మనల్ని రక్షించడానికి తన ఏకైక కుమారుని మన కొరకు అనుగ్రహించాడని. ఇక్కడ సమాధానం కూడా మనకి వచ్చేసింది. ఎందుకంటే తన తండ్రి తన కుమారుని చేయి విడిచిపెట్టకపోతే మనకు రక్షణ లేదు. తండ్రి తన కుమారుని చేయి విడిచిపెట్టకపోతే మనకు నిత్య జీవము లేదు. తండ్రి తన కుమారుని చేయి విడిచిపెట్టకపోతే మనకు పాపక్షమాపణ లేదు. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. రోమీయులకు వ్రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం చదువుతాం. రోమీయులకు వ్రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహించుట? తన సొంత కుమారుని మన మనకి అనుగ్రహించడానికంటే ఆయన వెనుక తీయలేదండి, వెనుకంజ వేయలేదంటండి, ఒక్క క్షణం కూడా ఆయన వేయలేదంటండి. దేవుడు మరి అట్లా కుమారుడు అడుగుతున్నాడు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచిపెట్టావు అట్లా. మరి ఆయన అడగక మునిపే తండ్రి తన చెయ్యి విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టిన తర్వాత మరి కుమారుడు ఆ మాట అంట, ఎక్కడ కూడా తండ్రి వెనుక చూడలేదంటండి. ఎందుకంటే మన కోసం, మనం ఎక్కడ నశించిపోతామా, మనం ఎక్కడ మరి నిత్య నరకంలోకి వెళ్ళిపోతామా అని చెప్పి తండ్రి ఎక్కడ కూడా వెనుకాడలేదంట. ఎంత గొప్ప ప్రేమ అండి, ఎంత గొప్ప ప్రేమ మన పట్ల. మరి ఆ ఆ ప్రేమను మనం గ్రహిస్తున్నామా? ఈ లోకపరమైన తల్లిదండ్రులు, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక తల్లిదండ్రులకి ఒక బలమైన కుమారుడు ఉండి ఒక బలహీనమైన కుమారుడు ఉన్నాడు అనుకుందాం. అర్థమైందండి? ఒక ఆరోగ్యమైన బిడ్డ ఉన్నాడు, ఒక అనారోగ్యమైన బిడ్డ ఉన్నాడు, బలహీనమైన బిడ్డ. తల్లిదండ్రులకు మనం ఏం చెప్తామండి? ఎవరి మీద జాలి చూపిస్తాం? ఎవరి మీద ప్రేమ చూపిస్తాం?
బలహీనమైన కుమారుడి పట్ల, కుమార్తె పట్ల మనము జాలి దయ చూపిస్తాం. అవునంటారా కాదంటారా? అవును. ఎందుకండి? మనం చెప్తాం కదా, నానా మరి నీ తమ్ముడో నీ చెల్లో చాలా బలహీనంగా ఉన్నాడు, పోన్లే ఈ ఒక్కసారికి నువ్వు తగ్గించుకో, ఈ ఒక్కసారికి నువ్వు అడ్జస్ట్ అవ్వు, ఈ ఒక్కసారికి నువ్వు త్యాగం చేయి నాన్న, బలహీనుడు కదా, లేవలేని స్థితిలో ఉన్నాడు కదా అని మనం నచ్చ చెప్పి మన బలవంతులమైన బిడ్డలకు, ఆరోగ్యమైన బిడ్డలకు మనం నచ్చ చెప్పుకొని చేస్తాం. అట్లానే అదే ఎగ్జాంపుల్ ఇక్కడ కూడా మనకి మరి సెలువులో జరిగిందండి. తండ్రి తన కుమారుని బతిమాలుకున్నాడండి. తండ్రి నువ్వు బలవంతుడు కదా, మరి నా కుమారుడా బలహీనులై పాపులుగా నా బిడ్డల కోసం నువ్వు త్యాగము చేయాలన్నప్పుడు ఒక్క మాట కూడా ఎదురు చెప్పక కుమారుడు తన తండ్రి మాటకు విధేయుడై ఉన్నాడండి. అయితే ఈ నాలుగో మాట మనం వినిన తర్వాత మన హృదయాల్లో కలగాల్సిన ఒకే ఒకటి ఏంటంటే, పరలోకపు తండ్రి మీద, కుమారుడైన యేసుక్రీస్తు మీద మన ప్రేమ ఏమైవాలండి? పెరగాల, తరగాల? పెరిగిపోవాలి. అంత అవునంటారా కాదంటారా? ఇంత కృప చూపించి, ఇంత ప్రేమ చూపించి తన ఏకైక కుమారుణ్ణి మన కొరకు దేవుడు ఈ లోకానికి పంపించాడే, మరి మనము ఇంకెంత ప్రేమ చూపించాలి, ఇంకెంత మరి భయభక్తులు దేవుని ఎదుట మనము మరి నిలిపి ఉండాలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి నేను ముగిచ్చేస్తున్నాను. దేవుడు ఏదైతే అనాది సంకల్పము చొప్పున